ఇప్పుడు దువ్వాడ శ్రీనివాసుని ఇది ఎప్పుడు మొదలైంది ఈ సమస్య? అసలు ఇవాళ కాదు, ఇవాళ ఫోకస్లోకి వచ్చింది, ఇవాళ కాదు. పోయిన సంవత్సరం ఫిబ్రవరిలో వాళ్ళు తిరుపతి ఏదో ఫ్యామిలీ అంతా వెళ్ళారు, అప్పటి నుంచి మొదలైంది, అక్కడి నుంచి మొదలైంది. అప్పటికి ఈయనకి ఇంకో అమ్మాయితోటి సంబంధం ఉందని తెలుసుకుంటూ అప్పటికే ఇంట్లో గొడవలు జరుగుతూ ఉన్నాయి, ఇంట్లో భార్యాభర్తల మధ్య. అది బయ కుటుంబంలో బయటకు వచ్చింది అప్పుడు. అప్పుడు కూడా అమ్మాయిని ఎంఏ ఎమ్మెల్సీ ఈయనకి పోటీగా నుంచోబెట్టాలని రచనలు జరిగినాయి. దువ్వాడకి పోటీగా అమ్మాయిని నుంచోబెట్టాలి అని అంటే తర్వాత భార్యాభర్తల మధ్య పోటీ పెట్టడం కరెక్ట్ కాదు అని, అది విచక్షణ అనిపించుకోదని ఇరు వర్గాలు ఆ అమ్మాయిని ఉపసంహరించుకునేలా చేశారు. అది అయిపోయింది. అది అయిపోయిన తర్వాత వన్ అండ్ ఇప్పుడు వన్ అండ్ హాఫ్ ఇయర్ పైన అయిపోయింది. ఇప్పుడు ఎందుకు వస్తుంది కొత్తగా అంటే రాజకీయంగా రాజకీయంగా దీన్ని చేస్తున్నారు. తెలుగు ఈ తెలుగుదేశం కూటమి అధికారంలోకి వచ్చినాక ఏం జరుగుతుందంటే రాష్ట్రంలో ఒక్కొక్కళ్ళని బదనాం చేయాలి, జగన్ని బదనాం చేయాలి, అరెస్టులు గిరెస్టులు పెడతారు, రోజు రేపు అరెస్ట్ అయిపోతాడు, ఎల్లుండి అరెస్ట్ అయిపోతాడు అని ఆయన మీద కేసులు పెట్టమని కలెక్టర్లకు ఆదేశం ఇస్తున్నాడు పవన్ కళ్యాణ్, ఆయన పట్టుకోండి అని. నెక్స్ట్ విజయసాయి రెడ్డి మీద ట్రై చేశారు, నెక్స్ట్ నెంబర్ టూ అతను బాధ పెట్టాలని. అతనేమో తెలిసిపోయింది ఇదంతా డ్రామా. ఆ మొగుడు శాంతి మొగుడు అనేవాడు డెబ్బై కోట్లు అడుగుతున్నాడు, విడిపోతే పెళ్ళాం దగ్గర నుంచి డెబ్బై కోట్లు కావాలంట వాడికి. అక్కడే అర్థమైపోయింది డబ్బుల కోసం ఆడిన నాటకం మొత్తం అని బయటపడిపోయింది. సో అది దుబ్బింది. ఇప్పుడు వంశీ, కొడాలి నాని వీళ్ళ మీద పడుతున్నారు. ఈ లోపల వాళ్ళు వాళ్ళు వాళ్ళని ఏదో కేసులు పెట్టి ఎవడో ఏదో ఒక కేసు పెట్టేసేసి అరెస్ట్ చేయాలి ముందు. ఈ మధ్యలో అంటే వైసీపీ మొత్తాన్ని ఒక్కొక్కళ్ళని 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 టార్గెట్ చేసుకుంటూ ఈ కక్ష సాధింపు చర్యలు చేస్తూ ప్రజల్ని డైవర్ట్ చేస్తూ వీళ్ళు ఇచ్చిన హామీలని వీళ్ళు ఇచ్చిన హామీలు అబద్ధాలు, వీళ్ళన్ని అబద్ధాల మీద అధికారం వచ్చారు, అధికారంలోకి వచ్చారు. వచ్చిన తర్వాత ఇప్పుడు డబ్బులు లేవు, భయం వేస్తుంది, భోషాణం వస్తుంది, ఇలాంటి బొత్తులో మాటలు మాట్లాడుతున్నారు. అన్నీ అబద్ధాలు, బ్లఫ్ మాస్టర్ జనలాగా అబద్ధాలతో రాజకీయాలకు వచ్చారు. ముప్పై రెండు వేల మంది అమ్మాయిలు పోయారు అనేది పచ్చి అబద్ధం. పవన్ కళ్యాణ్ ఉన్నటువంటి పచ్చి అబద్ధం మాట్లాడాడు. ప్రజలకు క్షమాపణ చెప్పాలి. ఈ ఈ ఈ ప్రజలు ఎక్కడ అడుగుతారో స్పెషల్ ట్యాక్స్ ఏమైంది అని అడుగుతారేమో, వైజాగ్ స్టీల్ ప్లాంట్ అడ్డుకో అడ్డుకో అది అమ్మటానికి వీల్లేదని లెటర్ రాయండి ప్రభుత్వం తరఫున అంటున్నారు, అది ఎక్కడ అడుగుతారో. ఇవన్నీ ప్రజల్లో ఈ పాయింట్స్ మైండ్లోకి వెళ్ళనివ్వకుండా, ఈ విషయాలు బయటికి వెళ్ళకు లోపలికి వెళ్ళకుండా ఇలాంటి ఈ డైవర్షన్ చేస్తుంటే ప్రజలు వీటి మీద కొట్టుకుంటూ ఉంటారు, తిట్టుకుంటూ ఉంటారు. మనం చేసే మోసాలు మనం చేసుకుంటూ పోవచ్చు. ఇది ఈ ప్రభుత్వం యొక్క దుర్మార్గ దు దుశ్చర్యలు. వీళ్ళు పరిపాలనలో టోటల్ అబద్ధాలతోటి వచ్చారు రాజకీయానికి, వచ్చినా కూడా అబద్ధాలతోటి ముందుకు వెళ్ళాలని చూస్తున్నారు.
కక్ష సాధింపు చర్యలు చెయ్యము అని ఒక పక్క చంద్రబాబు అంటాడు, ఇంకో పక్క ఏమో పొద్దున్న లెగిస్తే రెడ్ బుక్ తెచ్చుకుని పోలీస్ స్టేషన్లకి పోలీస్ ఆఫీసర్లకి ఫోన్ చేస్తూ ఉంటాడు లోకేష్. కలెక్టర్లకేమో పవన్ కళ్యాణ్ జగన్ సంగతి ఏంటి, ముందు జగన్ అరెస్ట్ చేయండి, జగన్ సంగతి చూడండి అంటారు. అన్నీ బయట ఒక మాట లోపల ఒక మాట, డబుల్ స్టాండర్డ్స్, ఒక విధానం లేదు, ఒక పద్ధతి లేదు. దౌర్భాగ్యమైన పరిపాలన మొదలైంది ఆంధ్ర రాష్ట్రంలో. ఈ దురదృష్టం ఎన్నాళ్ళు ఉంటుందో చూద్దాం.